హైందవ సోదరులు ఆలోచించాల్సినటువంటి ఒక విషయం, ముస్లిములు ఆల్రెడీ అనుసరిస్తున్నారు ఈ విషయము. మీరు ఎవరినైతే కల్కి అవతారం రాబోతుంది, కలియుగంలో ఆయన వస్తాడు, అవతరిస్తాడు అని నమ్ముతున్నారో, ముస్లిములు నమ్మేటటువంటి ఇదే విషయం ఏమిటంటే ప్రవక్త మొహనీలు మహనీయులు Mohammad సల్లాహు అలైహి వసల్లం వారు కల్కి అవతారంగా వచ్చేశారు, ప్రపంచానికి రుజుమార్గాన్ని ప్రసాదించారు, అత్యంత దరిద్రంగా తయారైనటువంటి ఆ సమాజాన్ని ఉద్ధరించారు. మరి ఆ సమాజం ద్వారా ప్రపంచవ్యాప్తంగా రుజుమార్గ కిరణాలను వ్యాపింపచేశారు కూడాను. మీరు కల్కి పురాణం కనుక పరిశీలించినట్లయితే రెండవ అధ్యాయము మంత్ర నంబర్ నాలుగు నుంచి పదహారు వరకు మీరు పరిశీలించినట్లయితే కల్కి అనేటటువంటి ఈ అవతారము విష్ణు వ్యాస్ అంటే విష్ణువు భక్తుడు, అంటే దేవుడి భక్తుడు వారి ఇంట్లో పుడతాడు. చూసారా, అవతారము కానీ పుడతాడు. విష్ణు వ్యాస్ అంటే ఒక బ్రాహ్మణ కుటుంబంలో కల్కి అనేటటువంటి వారు కలియుగంలో పుడతాడు అని చెప్పడం జరిగింది. మరియు ఆ కల్కి తల్లి సుమతిగా చెప్పడం జరిగింది. సుమతి అనంటే శాంతి స్వరూపము, అంటే శాంతికి చిహ్నము సుమతి అనేటువంటి పేరు యొక్క అర్థము. మీరు ప్రవక్త మహనీయులు Mohammad సల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రని కనుక పరిశీలించినట్లయితే ప్రవక్త Mohammad సల్లాహు అలైహి వసల్లం వారి తండ్రి పేరు అబ్దుల్లా, అంటే అల్లాహ్ భక్తుడు, అంటే విష్ణువు భక్తుడు అని. అలాగే ప్రవక్త మహనీయులు Mohammad సల్లాహు అలైహి వసల్లం వారి తల్లి పేరు ఆమినా, అంటే శాంతి అని అర్థం. అంటే ఏదైతే సంస్కృతంలో మీకు కల్కి ఈ విధంగా ఉంటాడు అని నిర్వచనం ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా అరబ్బు దేశంలో పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకి పూర్వం ఆ అవతార పురుషుడు వచ్చాడు. మరియు అజ్ఞాన కాలంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి ఆ ప్రజలను రుజుమార్గము చూపించాడు. ఆయనే Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం. మరి కనుక ఇంకా మీరు విషయాలు పరిశీలించినట్లయితే ఈ కల్కి అనేటటువంటి అతను ఎప్పుడు అవతరిస్తాడు అనంటే కలియుగంలో, అంటే అత్యంత దాష్టీక దాష్టీకం జరుగుతున్నటువంటి ఆ కలియుగంలో ఉంటారండి. ఏంటండి ఆ దాష్టీకం? సవతి తల్లులను కూడా వారు వెనుకాడకుండా సంభోగించేటటువంటి అత్యంత నికృష్ట జాతి అప్పుడు కొనసాగింది. ఆ జాతిలో ప్రవక్త మహనీయులు Mohammad సల్లాహు అలైహి వసల్లం వారు ప్రభవింపజేయబడ్డారు మరియు ఆ జాతిని రుజుమార్గం వైపుకి తీసుకువచ్చారు. అలాగే కల్కి అనేటటువంటి ఈ అవతారానికి, ఈ దేవుని యొక్క అవతారం, వారు నమ్మేటటువంటి ఈ కల్కి యొక్క అవతారానికి నలుగురు అనుయాయులు ఉంటారు అని చెప్పడం జరిగింది. ఎవరండి నలుగురు అనుయాయులు అంటే అవతారం అని చెబుతూనే ఆయనకి నలుగురు సహాయం చేస్తారు, అంటే the best companions అని చెప్పడం జరిగింది. మనకు మనం తెలుసుకున్నాం, ప్రవక్త మహనీయులు Mohammad సల్లాహు అలైహి వసల్లం వారికి కూడా ఖులఫాయ్ రాషిద్ నలుగురు ఖులఫాయ్ రాషిదీన్, అందులో హజరత్ అబూబకర్ సిద్దిక్ రజీ అల్లాహు తఆలాను, హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజీ అల్లాహు తఆలాను, హజరత్ ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజీ అల్లాహు తఆలాను, హజరత్ అలీ బిన్ అబీ తాలిబ్ రజీ అల్లాహు తాలా అన్హు. వీరు ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అత్యంత సన్నిహితంగా ఉండి వారికి సహాయపడ్డారు. ఈ విషయాన్ని మనం తెలుసుకున్నాం. అలాగే కల్కి అవతారానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎనిమిది రకాల ప్రత్యేకతలను నొసుగుతాడు అని కల్కి అవతారంలో ఈ విషయాలు చెప్పబడి ఉన్నాయి కల్కి పురాణంలో. మరి మీరు పరిశీలించినట్లయితే ఎనిమిది రకాల విషయాలు ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారితో కూడా సరితూగుతాయి. అందులో మరొక విషయము, కల్కి ఎప్పుడైతే యుద్ధానికి వెళ్తాడో గుర్రం ఎక్కి వెళ్తాడు మరియు చేతిలో ఖడ్గము తీసుకెళ్తాడు, ఖడ్గము పట్టి గుర్రమెక్కి యుద్ధం చేస్తాడు అని ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా యుద్ధంలో పార్టిసిపేట్ చేసినటువంటి మనం ఎన్నో యుద్ధాలు చూశాము చరిత్రని. అలాగే ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు గుర్రము నడిపారు, చేతిలో ఖడ్గము కూడా ఉన్నది. అంటే ఈ విషయము ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారితో సరిపోలుతుంది. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఫ్లీయింగ్ హార్స్ ఒకటి ఈయనకి నొసుగుతాడు. అంటే దైవదూతలంట ఈ కల్కి అవతారానికి ఒక గుర్రాన్ని ప్రసాదిస్తారంట, అది చాలా ఎత్తుగా ఎగరగలదంట. మనం తెలుసుకో మనం తెలుసుకుని ఉన్నాం. ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారికి బుర్రాక్ ఇవ్వడం జరిగింది. అది మక్కా నగరం నుండి పలస్తీనా ఇజ్రాయిల్లోని ఆ నగరానికి వెంటనే రాత్రికి రాత్రి కొన్ని క్షణాలలో అక్కడికి వెళ్ళిపోయింది. అంటే అట్లాంటి ప్రత్యేకత ఉన్నటువంటి ఒక వెహికల్ ఒక ఒక వెహికల్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటే దేవుడు కల్కికి ఇస్తాడు అని కల్కి పురాణంలో రాసి ఉంది. అది ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఎగ్జాక్ట్గా సరిపోతుంది. మరియు ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు గడ్డం పెడతారు. కల్కి అవతారంలో కూడా చెప్పినటువంటి విషయము గడ్డము ఉంటుంది అని. ఇవాళ మీరు పరిశీలించినట్లయితే గడ్డం ఉండి దైవ మార్గంలో పోరాడేటటువంటి వారు ఎవరు, వారికి పిలక కూడా ఉండదు అని వేదాలలో కూడా చెప్పడం జరిగింది. మరి ముస్లిములు పిలక పెట్టరు, మరి ముస్లిములు గడ్డాన్ని పెంచుతారు, వంటెనెక్కుతారు, ఎడారి వాహకుడు. చూసారా, ఇన్ని విషయాలు మీరు పోల్చినట్లయితే ఇవాళ ఎవరైనా మీరు మీరు అనుకున్నట్టే దాని ప్రకారము కల్కి అవతారం ఇంకా రాలేదు, రాబోతున్నాడు అనుకుంటే ఇక ముందు రాబోయేటటువంటి ఎవరైనా సరే వంట ఎక్కి ఖడ్గముతో యుద్ధం ఎవరైనా చేస్తారా? This is an era of A K forty seven and advanced instruments, advanced weapons ఉన్నాయి ఇవాళ. మరి ఈ వెపన్స్తో ఎవరైనా యుద్ధాలు చేస్తారు కానీ ఖడ్గంతో యుద్ధం చేసేవాళ్ళు ఇవాళ ఇవాళ ఎవరు దొరుకుతారు? కానీ చూసారా, ఇక్కడ ఏ భవిష్యవాణి అయితే కల్కి అవతారం గురించి చెప్పబడిందో అది ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారితో సరిపోలుతుంది. అనేకమైనటువంటి విషయాలు సరిపోలుతూ ఉన్నాయి. అలాగే కల్కి అవతారం ఎప్పుడైతే యుద్ధం చేస్తూ ఉంటుందో విష్ణువు అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దైవదూతల ద్వారా ఆయనకి సహాయపడతాడు. సుభానల్లా. మీరు కనుక సూర్య అన్ఫాల్ సూర నంబర్ ఎనిమిదిని మీరు పరిశీలించినట్లయితే ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జంగే బద్ర్ బద్ర్ సంగ్రామం జరుగుతూ ఉన్నప్పుడు ప్రవక్త సహచరులు మూడు వందల పదమూడు లేదా మూడు వందల పద్నాలుగు మందే ఉన్నారు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పదివేలకు పైగా దైవదూతలను ఆ సంగ్రామంలో అవతరింపజేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సహాయపడ్డాడు. అంటే ఏదైతే భవిష్యవాణి కల్కి అవతారం గురించి చెప్పడం జరుగుతుందో సరిపోలుతుంది ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రతో. కాబట్టి మిత్రులారా, మీరు కల్కి అవతారం గురించి ఏదైతే ఎదురు చూస్తున్నారో ఒక్కసారి ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవిత చరిత్రను కల్కి అవతారంలో కల్కి యొక్క జీవిత చరిత్ర ఏ విధంగా అయితే చెప్పడం జరిగిందో ఆ రెండు విషయాలను మీరు సరిపోలుస్తూ అవగాహన చేసుకోండి. మీకే అర్థమవుతుంది ఆ మహనీయుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తప్ప మరెవరు కాదు అని ఈ విషయం మీకు అర్థమవుతుంది. ఇది కల్కి గురించి చెప్పినటువంటి కల్కి పురాణం, భాగవత పురాణం, భవిష్య పురాణం, ఇలా మూడు రకాల పురాణాలలో ఈ కల్కి అవతారం గురించి చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో సరిపోలుతున్నాయి. ఈ విషయాలను మీరు మరొక్కసారి చదివి అవగాహన చేసుకోండి.